అత శ్రీమద్భగవద్గీత ప్రారంభ. దశమోధ్యాయ విభూతియోగ. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ తతో జయముదీరయేత్. ప్రారంభం చేయండి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత దశమాధ్యాయః. విభూతియోగః. మహర్షయా సప్త పూర్వే చత్వర చత్వారో మణవస్తథా మద్భావమానసా జాతాః తేషాం లోక ఇమాః ప్రజాః. సప్త మహర్షులు సనక సన సనక సనందనాది నలుగురు ప్రాచీన మునులు మును- మనువులు నా సంకల్ప బలము వలనే నా మానవ పుత్రులుగా పుట్టారు. వాళ్ళ నుంచే ప్రపంచంలోని ఈ ప్రజలంతా జన్మించారు. ఓం గురుభ్యో నమః. తర్వాతి వారు ఏడో శ్లోకం చెప్పండి. త- పదో అధ్యాయం
చెప్పండి.
అమ్మా ఎన్నో శ్లోకం అమ్మా?
ఏడు ఏడమ్మా అన్నమ్మ.
ఏడు. ఆ, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అతః దశమోధ్యాయః విభూతియోగః. ఓం ఏతాం విభూతిం యో వేత్తి తత్త్వతః శోకవిశాల్పే నయంతి తేనాత్ర సంశయః.
నా ఈ విభూతులను యోగశక్తిని యథార్థముగా తెలిసినవాడు విశుద్ధ భక్తితో నెలకొంటాడు. ఇందులో ఎటువంటి సందేహము లేదు.
ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు పరమేశ్వరుడు, భగవంతుడు ఏమంటుండు? విభూతులంటే అర్థమేమిటి? విభూతులంటే అనేక రహస్య విషయాలు. విభూతులంటే ఏమిటి? మనం ధరించే విభూ విభూతి విభూతి కాదు. రకరకాల విభూతులు ధరిస్తాం మనం, ఆ గుడి కాడ, ఇక్కడ, అక్కడ, ఇంకా రక విభూతులు అంటే విభూతి అంటే ఆ విభూతులు కాదు. అంటే ఆ వేదం యొక్క శ్లోకార్థం యొక్క రహస్య విషయాలు శబ్ద స్పర్శ రూపరసగంధాల ద్వారా.
యోగ విభూ.
ఇక్కడ ఏం చేస్తున్నాడు? శబ్దం ద్వారా ఏమిటి వింటున్నాడు, వినది విచారించి సత్యాన్ని మాత్రమే ఆచరించడం. అటువంటి లోతైన విషయాలను తెలుసుకొని భగవంతుని దగ్గర అవుతున్నాడు. అది ఏ అక్కడ మనం చెప్తూ ఉంటాము ఉపవాసము, ఉపవాసము. ఇటువంటి రహస్యాలను అంటే బయట వినే విషయాలను చక్కగా విచారిస్తాడు. ఎక్కడ జీవుడు పరమాత్మ ఒడిలో దగ్గర, పరమాత్మ దగ్గర కూర్చుండి అన్య విషయాలు లేకుండా ఆ రహస్య విషయాలను పరమాత్మతో వింటూ ఉంటాడు, పరమాత్మతో సందేహాన్ని నివృత్తి చేసుకుంటాడు. అది ఏ నిజమైన ఉపవాసము. ఆ ఉపవాసం యొక్క శక్తి అని అంటే ఒక ఉదాహరణకు మాత్రమే ఉపవాసం. మిగతా అనేక రకాలుగా మనం చేసే మనం పద వినే పదాలన్నీ వాక్యాలన్నీ కూడా అటువంటి రహస్యాలను అటువంటి విభూతులను తెలుసుకొని ఆ పరమాత్మకు అతి అతి సమీపంలో ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకొని పరమాత్మ యొక్క ఆనందమును జీవుడు అనుభవిస్తానని చక్కగా చెప్తున్నాడు. తర్వాత వాళ్ళు చెప్పండి.